ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్పై శాసనమండలిలో చర్చ జరుగుతున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళా విభాగం అధ్యక్షురాలు, శాసన మండలి సభ్యురాలు వరద కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఈ బడ్జెట్ను తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు బాహుబలి బడ్జెట్ అని అంటున్నారు, కానీ ఇది బాహుబలి బడ్జెట్ కాదు, ఇది కట్టప్ప బడ్జెట్టు అంటూ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వాళ్ళు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలకు సరిపడ్డంత నిధులు ఈ బడ్జెట్లో కేటాయించలేదు, అంటే ప్రజలను మోసం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఆమె ఆ బడ్జెట్ను కట్టప్ప బడ్జెట్తో పోల్చడం జరిగింది. ఇంకా ఆమె మాట్లాడుతూ, చాలామంది దీని మీద అభ్యంతరాలు చెప్తే కట్టప్ప బడ్జెట్ అని ఎందుకంటున్నానంటే, బాహుబలిలో కట్టప్ప ఎంత నమ్మకంగా ఉండి ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తారో, ఎలక్షన్స్కు ముందు మీరు ప్రజలకు అనేక హామీలు నమ్మకంగా ఇచ్చి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ పథకాలకు కావాల్సిన నిధులు కేటాయించకుండా ప్రజలను మోసం చేయడమే కాకుండా వెన్నుపోటు పొడిచారు అని ఆమె ఘాటుగా ప్రతిస్పందించడం జరిగింది. అదే మండలిలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ చౌదరి గారు అంతే విధంగా ప్రతిస్పందించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ, దయచేసి ఇలాంటి పెద్దల సభలో వెన్నుపోటు అనేటువంటి మాట మాట్లాడద్దు, ఈ మాటను వెనక్కి తీసుకోవాలని ఆయన స్పీకర్గా అక్కడ ఉన్నటువంటి మండలి చైర్మన్ గారిని కోరడం జరిగింది. మరి వెన్నుపోటు అనేటువంటి పదం వింటే ఈ లోకేష్ గారు ఎందుకు భయపడినరు, లేదా వెన్నుపోటు అనేటువంటి పదానికి ఈ లోకేష్ గారికి ఉన్నటువంటి సంబంధం ఏందో, లేదా వెన్నుపోటు అనేటువంటి పదానికి తెలుగుదేశానికి లేదా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి సంబంధం ఏందో మనకు ఒక రకంగా అర్థమైనప్పటికీ లోకేష్ గారు ఎందుకు భయపడినరో మరి మనం చూడాలి. ఈ వెన్నుపోటుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గల సంబంధం అనేది దాదాపు అందరికీ తెలిసిందే. బహుశా దానిపై మళ్ళీ చర్చ జరగకూడదని, అలాంటి విషయాలు ప్రజలందరూ గుర్తు చేసుకోవద్దని, అలాంటివి గుర్తు చేసుకుంటే మళ్ళీ మన మీద వేరే రకమైన అభిప్రాయాలు కలుగుతాయని ఆయన అనుకుని ఉండొచ్చు. అయినా ఆయన అటువంటి అభ్యంతరానికి అర్థం లేదు. సాధారణంగా రాజకీయాలు మారిపోయినాయి, చూస్తున్నాం. శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, కేంద్ర స్థాయిలో రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ ఒక పరిధి దాటి మాట్లాడుతుండ్రు విమర్శలు కూడా. ఈరోజు ఏదో కొత్తగా ఒక బడ్జెట్ నా మీద విమర్శిస్తున్నారని కాదు. మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే పక్కన శాసనసభలో ఇంతకంటే ఘోరంగా విమర్శలు జరుగుతుండయి. సభలో లేనటువంటి వాళ్ళు, సంబంధం లేనటువంటి వాళ్ళను ఈ రాష్ట్రంలో ఏ ఇబ్బంది కలిగినా, ఏ యొక్క చెడు జరిగినా అది వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి ఆపాదించుకుంటూ అద్దు అదుపు లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన విమర్శలు చేయకుండా పర్సనల్గా కూడా తిడతా ఉండ్రు. మరి అలాంటి వాటి మీద లేనటువంటి అభ్యంతరం వెన్నుపోటు అనేటువంటి ఒక పదానికి ఈ కూటమి ప్రభుత్వం ఉలిక్కిపడింది.
ఉలిక్కి పడే ఉంటుంది. ఎందుకంటే ఆ పదానికి పెద్ద అర్థమే ఉంది కదా. తెలుగు రాష్ట్రాల్లో వెన్నుపోటు అనేటువంటి ఒక పదం అనేది ఎప్పటికి ఉండిపోద్ది. చాలామందికి రాజకీయాలు తెలిసిన వాళ్ళకు దానికి బాగా దానికి గల సంబంధం అందరికి అర్థమై ఉంటుంది. అయినా ఏముంది లేండి, ఇవన్నీ చేసుకుంటేనే కదా ఇంత దూరం వచ్చింది చాలామంది రాజకీయాల్లో. అలాంటి వాటికి విలువనిచ్చి అలాంటి వాటికి జోలికి పోకూడదంటే చాలామంది ఇప్పుడు రాజకీయాలు ఉండేవాళ్ళు కాదు. కేవలం అలాంటి వాటికి పాల్పడి ప్రస్తుతం రాష్ట్రాలకు సీఎంలు అయినరు, ఎన్నోసార్లు సీఎంలు చేసిండ్రు, రాజకీయ నాయకులుగా చలామణి అవుతుండ్రు. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం, ఇచ్చిన విధంగా విధి విధానాలు ఉంటే ఇలాంటి మాటలు రావాల్సిన అవసరం ఉండదు కదా. ఈ వెన్నుపోటుల గురించి, మోసాల గురించి, నమ్మక ద్రోహాల గురించి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఎవరైతే ఈరోజు అభ్యంతరాలు చెప్తున్నారో వాళ్ళ అధికారంలో లేనప్పుడు ఒకసారి చూడండి, సోషల్ మీడియాలో దొరుకుతాయి. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాధినేతను ఏ విధంగా దుయ్యబట్టి నోటికి అద్దు అదుపు లేకుండా తిట్టిండ్రో. వెన్నుపోటుకే ఇంత భయపడిపోతే ఇంకా ముందు ముందు చాలా జరుగుతాయే, వాటన్నింటికి ఏ విధమైన సమాధానం ఇస్తారో. అంటే ఇట్లాంటి వాటికి చర్చకు అవకాశం లేకుండా కొంపదీసి ఈ సమావేశాలే జరపకుండా ఏదో నామాస్తుగా వాళ్ళు చెప్పాలని చెప్పి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయేమో పరిశీలించాలి మరి. వెన్నుపోటు మరి. సరే, ఏదేమైనా ఈ వీడియో చేసే వాళ్ళు అందరికీ అర్థమైంటుందిలే. మీకు ఇంకా ఏ విధమైనటువంటి అర్థమైందో ఈ వెన్నుపోటుకు, ఈ లోకేష్ గారికి ఈ రాజకీయాలు ఏ విధమైనటువంటి సంబంధం ఉందో పూర్తి స్థాయిలో అర్థమయ్యే విధంగా మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూద్దాం మీకు ఏ విధంగా అర్థమైందో.